భారతదేశం లాంటి గొప్ప దేశానికి ప్రధాని ఒక ఒప్పందం కోసం వెళ్ళి మృతి చెందాడు. ఒక ప్రధానమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి అనుమానాస్పద స్థితిలో చనిపోతే కనీసం ఆయన శవానికి పోస్ట్ మార్టం కూడా ఎందుకు నిర్వహించలేదు? మృతదేహాన్ని చూసిన వాళ్ళ కుటుంబం చాలా అనుమానాలు వ్యక్తం చేశారు. ఎందుకంటే ఆయన శరీరం మొత్తం నీలి రంగులోకి మారిందంట, ఉబ్బిపోయిందంట, మరియు మెడ పొట్టపై కత్తితో కోతలున్నాయంట వారు చెప్తున్నారు. దీనికి కారణం ఏంటి? ఇందులో మన దేశానికి సంబంధించిన అప్పటి అగ్రనేతల హస్తం ఉందా? ఈ అనుమానాలు ఎందుకంటే అతని డెత్ మిస్టరీ గురించి నిజాలు చెప్తామని బయటకు వచ్చిన ఎవ్వరూ బ్రతికిలేరు. నిజం చెప్తా అని చెప్పిన కొద్ది రోజుల్లోనే వాళ్ళు కూడా అనుమానాస్పదంగా చనిపోయారు. ఇంతకీ ఆ ప్రధానమంత్రి ఎవరు అనుకుంటున్నారు? లాల్ బహదూర్ శాస్త్రి గారు, ఇండియాకి రెండవ ప్రధానిగా పనిచేసిన వ్యక్తి. ఆయన అలా ఎలా చనిపోయారు? ఈ చావు వెనుక మిస్టరీ ఏంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి వెళ్తే ఆయన పర్సనల్ లైఫ్ గురించి ముందు తెలుసుకుందాం. శాస్త్రి గారు ఉత్తరప్రదేశ్లోని వారణాసి దగ్గరలో ఉన్న మొఘల్ సరైలో అక్టోబర్ 2, 1904న జన్మించాడు. వాళ్ళ నాన్న ఒక స్కూల్ టీచర్. కానీ శాస్త్రి గారు చిన్నతనంలోనే నాన్న చనిపోయాడు. అలా కష్టాల్లో పెరిగిన అతను కష్టపడి చదువుకున్నాడు. ఆయనకు 16 ఏళ్ల వయసులో గాంధీజీ గారు పిలుపునిచ్చిన సహాయ నిరాకరణ ఉద్యమం బాగా ఆకట్టుకుని అతని పిలుపు మేరకు వెళ్ళి ఆ ఉద్యమంలో చేరాలని చదువును మానేసి వెళ్ళి చేరాడు. అప్పటి బ్రిటిష్ పాలనలకు వ్యతిరేకంగా స్థాపించబడిన అనేక జాతీయ సంస్థల్లో ఒకటైన వారణాసిలోని కాశీ విద్యాపీఠంలో చేరారు. శాస్త్రి అనే బ్యాచిలర్ డిగ్రీ పొందారు. కానీ అది అతని పేరులో ఒక భాగంగా ప్రజల మనసులో నిలిచిపోయింది. అలా లాల్ బహదూర్ శాస్త్రిగా మారారు. స్వతంత్ర ఉద్యమంలో బ్రిటిష్ వారికి ఎదురెళ్ళి 7 సంవత్సరాలు జైల్లో ఉండి కాంగ్రెస్లో గొప్ప నాయకుడిగా ఎదిగాడు. అలా నెహ్రూ గారి మరణం తర్వాత భారత ప్రధాని రేసులో ముందంజలో ఉండి ఆయన కుటుంబ పాలనకు చెక్ పెడుతూ 1964లో భారత రెండవ ప్రధాని బాధ్యతలు తీసుకున్నాడు. అతని రాజకీయ ప్రయాణంలో ఒక గొప్ప నినాదం జై జవాన్ జై కిసాన్ జనాల్లోకి బాగా నాటుకుపోయింది. ఇప్పటికీ ఆ స్లోగన్ మనం వింటూనే ఉంటాం. 1965 ఇండో పాకిస్తాన్ యుద్ధం కూడా శాస్త్రి గారి హయాంలోనే జరిగింది. అతని ఈ యుద్ధానికి సంబంధించి భారత్ మరియు పాకిస్తాన్ మధ్య కొనసాగుతున్న ఉద్రిక్త పరిస్థితులను పరిష్కరించే లక్ష్యంతో పాకిస్తాన్ అధ్యక్షుడు అయూబ్ ఖాన్ సమావేశాన్ని పిలిచాడు ఈయన్ని, శాస్త్రి గారిని. 1966 జనవరి 10న రష్యాలోని తష్కెంట్లో ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. కానీ ఒప్పందం శాస్త్రి గారికి ఇష్టం లేకుండే ఆయన మీద ప్రెషర్ పెట్టారు. ఎవరు? అమెరికా, ఇంకా మన భారతదేశ పెద్ద రాజకీయవేత్తలు కొంతమంది. అలా ఆయనకి ఇష్టం లేకున్నా పెద్దల ప్రెషర్తో సైన్ చేశారు ఆ తష్కెంట్ ఒప్పందం మీద. భారత్ పాకిస్తాన్ నుంచి సంపాదించుకున్న భూభాగాన్ని తిరిగి ఇచ్చేయాలనే ఒప్పందంలో రాశారు. ఒప్పందం చేసుకుని వచ్చి 10 నుంచి 11 మధ్యలో టైం మధ్యలో ఆయన భోజనం చేసి వెళ్ళి రూమ్లో పడుకున్నాడు. 1 గంట ప్రాంతానికి హార్ట్ అటాక్తో చనిపోయారని చెప్పి చెప్తున్నారు. శాస్త్రి గారికి ఇంతకుముందు కార్డియో ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయని అన్నారు.
అలా ఆయన చనిపోయాడని చెప్పి అలా రాశారు. అయితే రష్యన్ డాక్టర్స్ వచ్చి ఆయన మృతదేహాన్ని చెక్ చేసి ఆయనకి తిన్న ఫుడ్లో ఏదో కలిపారని చెప్పి ఒక డౌట్ రేజ్ చేశారు. ఆ రోజు అతని పర్సనల్ కుక్ కూడా అతనికి కుక్ చేయలేదు. ఇండియన్ ఎంబసీకి చెందిన కుక్ వచ్చి ఆయనకి కుక్ చేశాడని చెప్పి ఆ రోజు చెప్పారు. శాస్త్రి గారు వెంట వెళ్ళిన కుక్కి వీళ్ళు వాడలేదు, ఎందుకు అనే అనుమానం ఇప్పటికీ తీరంది. అయితే ఆ రోజు కుక్ చేసిన చెఫ్ని ఇన్వెస్టిగేట్ చేద్దామంటే ఇండియన్ ఎంబసీ నో చెప్పిందంట. ఆయన బాగా దగ్గుతుంటే పక్క రూమ్కి వినిపించిన వాళ్ళు పట్టించుకోలేదంట. ఎందుకు? వాళ్ళ పర్సనల్ డాక్టర్కి కూడా ఇన్ఫార్మ్ చేయలేదు. అయితే అతని పర్సనల్ డాక్టర్ అయిన ఆర్ఎన్ చౌ అతను చనిపోయిన తర్వాత వీళ్ళు చెప్తే వచ్చి చూశాడంట. ఆ డాక్టర్ ఏమంటున్నారంటే అసలు శాస్త్రి గారికి ఎలాంటి కార్డియో ప్రాబ్లమ్స్ లేవు అని చెప్పి చెప్పారు. ఇదంతా అయిన తర్వాత కూడా బాడీకి ఇండియా తీసుకొచ్చిన తర్వాత పోస్ట్ మార్టం ఎందుకు చేయలేదు? రష్యన్ డాక్టర్స్ కమిటీ కూడా ఐదుగురులో ఒక అతను డెత్ సర్టిఫికేట్ మీద సైన్ కూడా చేయలేదు. అతను నేను పోస్ట్ మార్టం చేస్తేనే సైన్ చేస్తా అని చెప్పి చెప్పేశాడు. అయినా కూడా పోస్ట్ మార్టం చేయలేదు. అప్పుడు అందరికీ స్టార్ట్ అయిన డౌట్, అసలు నిజంగానే హార్ట్ అటాక్తో చనిపోయారా లేకపోతే ఫుడ్లో ఏమైనా కలిసిందా అని చెప్పే డౌట్ స్టార్ట్ అయింది. శాస్త్రి గారి భార్య లలిత గారు పదే పదే పోస్ట్ మార్టం చేయాలని చెప్పి కోరినా పోస్ట్ మార్టం చేయకుండానే బాడీని ఎంబామింగ్ చేశారంట. దీనివల్ల పోస్ట్ మార్టం అవకాశం లేకుండా పోయిందని చెప్తున్నారు. అయితే శాస్త్రి గారి బాడీ మొత్తం నీలి రంగులోకి మారిందని, ఉబ్బిపోయిందని, మెడ పొట్టిపై కత్తితో కోసినట్టు ఉన్నాయని వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. దానికి అధికారులు ఏం చెప్పారంటే ఈ ఎంబామింగ్ చేయడానికి ఈ కత్తితో పోట్లు పొడిచామని చెప్పి చెప్పారు. ఈ మృతి వెనుక చాలా పుకార్లు తిరుగుతున్నాయి. రష్యన్లకి ఈ తష్కెంట్ డిక్లరేషన్ ఇష్టం లేకనే ఇలా చేశారని, ఇండియా పాకిస్తాన్ కలిసి ఉండటం నచ్చకే రష్యన్స్ ఇలా చేశారని చెప్తున్నారు. కొంతమంది అమెరికా CIA ఇది చేసి ఉండొచ్చు అని చెప్పి కొంతమంది అంటుంటే, మరికొంతమంది మన భారతదేశపు నాయకులే నెహ్రూ గారి మరణం తర్వాత కుటుంబ పాలనకు చెక్ పెడుతూ లాల్ బహదూర్ శాస్త్రి గారు PM అయ్యారని, అది నచ్చక చేయించారని చెప్తున్నారు. ఇంకో బలమైన నమ్మకం, శాస్త్రి గారి పర్సనల్ చెఫ్ ఉండగా ఆ ఎంబసీకి సంబంధించిన చెఫ్తో ఎందుకు వండించారని చెప్పేది ఒక అందరికీ ఉండిపోయింది మనసు. ఆయన పర్సనల్ డాక్టర్ అయిన చౌ కూడా వీళ్ళకి ఇన్వెస్టిగేట్ ఆఫీసర్కి ఇవ్వడానికి కొన్ని సాక్ష్యాలు రెడీ చేశారని, అది తీసుకొని వస్తుండగా అతని ఫ్యామిలీ ట్రక్ గుద్ది మొత్తం చనిపోయారు. ఫ్యామిలీ మొత్తం చనిపోయారు, ఒక వాళ్ళ పాప తప్ప. కానీ తను శాశ్వత వికలాంగురాలిగా ఉండిపోయింది. ఇంకొంతమంది సుభాష్ చంద్రబోస్ గారి అదృశ్యంకి శాస్త్రి గారి మరణానికి సంబంధాలు ఉన్నాయని అంటున్నారు. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే శాస్త్రి గారికి వ్యక్తిగత సహాయకుడిగా వెళ్ళిన రామ్నాథ్ అనే వ్యక్తి కమిటీ ముందు ఏం తెలీదు నాకు అని చెప్పాడు. అయితే 1977 ఆయన ఒక పేపర్ ఇంటర్వ్యూలో డాక్టర్ ఫ్యామిలీ చనిపోయేసరికి భయంతో చెప్పలేదని, త్వరలోనే ఎవరు చేశారని చెప్తా అని చెప్పాడు. ఆయన కూడా ఇంటర్వ్యూ ఇచ్చిన కొద్ది రోజులకే అనుమానాస్పదంగా చనిపోయాడు. అలా అనేక అనుమానాల మధ్య ఒక గొప్ప నిస్వార్థం లేని నాయకుడి చరిత్ర కనుమరుగైపోయింది. మన భారతదేశపు చెత్త రాజకీయాలకి ఇదో నిదర్శనం. ఇలాంటివి ఎన్నెన్నో ఉన్నాయి. ఇవన్నీ మీ ముందుకు తీసుకొద్దామంటే నన్ను మీరు సపోర్ట్ చేయాలి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి, దాని మీద తప్పకుండా వీడియో చేస్తా. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మర్చిపోదు ప్లీజ్. జై హింద్.